రష్యా ఉక్రెయిన్ యుద్ధం మరింత ముదురుతుందా? ఇప్పటివరకు రెండు దేశాల మధ్య నడిచిన యుద్ధం ఇప్పుడు ఇతర దేశాలకు విస్తరించే ప్రమాదం కనిపిస్తోందా? అమెరికా సహా నాటో దేశాలు సైతం అనివార్యంగా యుద్ధంలో భాగమయ్యే పరిస్థితులు ఏర్పడతాయా అంటే తాజా పరిణామాలు అవుననే అంటున్నాయి. ఈ క్రమంలో మూడో ప్రపంచ యుద్ధం ముంచుకొస్తున్నదనే భయాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. రష్యాలోని సుదూర ప్రాంతాలపై దాడికి అమెరికా సరఫరా చేసిన దీర్ఘశ్రేణి క్షిపణులు వినియోగించేందుకు ఉక్రెయిన్కు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అనుమతి ఇవ్వడం ఉద్రిక్తతలను ఒక్కసారిగా పెంచేశాయి. చాలా కాలంగా కోరుతున్న అనుమతి లభించడంతో ఉక్రెయిన్ దూకుడుగా వ్యవహరిస్తోంది. అమెరికాలానే తాము సరఫరా చేసిన స్టార్మ్ షాడో క్షిపణుల వినియోగానికి యూకే, స్కాల్ప్ క్షిపణుల వినియోగానికి ఫ్రాన్స్ కూడా ఉక్రెయిన్కు అనుమతి ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. దాడులు మాటల్లో జరగవు, క్షిపణులే మాట్లాడతాయి. రెండు వేల ఇరవై ఐదులో యుద్ధ విజేత ఎవరో ప్రపంచం చూస్తుంది అని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. ఇందుకు తగ్గట్లుగానే మంగళవారం తమ దేశంలోని బ్రయాన్స్క్ ప్రాంతంపై ఆరు ఏటీఏసీఎం క్షిపణులతో ఉక్రెయిన్ దాడి చేసిందని, వాటిని కూల్చేశామని రష్యా రక్షణ శాఖ ప్రకటించింది. రష్యాపై దీర్ఘశ్రేణి క్షిపణుల వినియోగానికి అనుమతి ఇస్తే తమ అణు విధానాన్ని మార్చుకుంటామని, తమపై దాడిని ఉమ్మడి దాడిగా భావిస్తామని ఆ దేశాధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ హెచ్చరిస్తూ వచ్చారు. ఇప్పుడు అమెరికా అనుమతి ఇవ్వడాన్ని రష్యా తీవ్రంగా పరిగణించింది. ఉక్రెయిన్పై అణుదాడి చేసేందుకు వీలుగా తన అణు విధానాన్ని మార్చుకుంది. ఈ మేరకు తయారు చేసిన కీలక ఉత్తర్వుపై ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మంగళవారం సంతకం చేశారు. ఏదైనా దేశం వద్ద అణువాయుధాలు లేకపోయినప్పటికీ అణువాయుధాలు కలిగిన దేశాల మద్దతుతో తమ దేశంపై దాడి చేస్తే తమ దేశం అణువాయుధాలతో దాడి చేసేందుకు ఈ ఉత్తర్వు అనుమతి ఇస్తోంది. దీంతో ఉక్రెయిన్పై అణుదాడికి వెనుకాడబోమని రష్యా పరోక్షంగా హెచ్చరించినట్లయింది. తద్వారా ఉక్రెయిన్కు మద్దతిస్తున్న నాటో దేశాలకు సైతం రష్యా హెచ్చరిక జారీ చేసినట్లయింది. దీంతో యుద్ధంలోకి నాటో దేశాలు కూడా చేరే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం ముప్పు ముంచుకొస్తున్నట్లే అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.